హలో అండి, welcome to my channel Suma cooking. మనము రకరకాల బిర్యానీలు అయితే తినుంటాం కదండి. Chicken biryani, mutton biryani, prawns biryani. ఒక్కసారి ఇలా పకోడీ బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుందండి. ఈరోజైతే పకోడీ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను పకోడీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పకోడీ మనం నార్మల్గా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. శనగపిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం కారం వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పిండి అనేది కొంచెం గట్టిగా తడుపుకోవాలండి. పకోడీ పిండి మనము పకోడీ ఇంట్లో వేసుకోకపోయినా బయట నుండి తెచ్చుకొనైనా బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంట్లో చేసుకుంటే పకోడీ అనేది ఇలా మనం కావాల్సినట్టుగా ఇలా పెద్ద పెద్ద సైజు లాగా వేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఇలా వెడల్పుగా పెద్దగా వేసుకుంటే మనకి చూడటానికి చికెన్ ముక్కల్లాగా కనిపిస్తాయండి. అందుకని ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు ఇంట్లో చేసుకోలేము అనుకుంటే బయట నుండి అయినా తెచ్చేసుకొని బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తీసుకున్న పిండినంతా కలుపుకొని ఇలా పకోడీలు అయితే వేసేసుకున్నానండి. చూడండి, ఇలా పెద్ద పెద్దగా వేసేసుకున్నాను అన్నమాట. చూడటానికి మనకి ఇవి చక్కగా చికెన్ పీసులాగా చాలా బాగుంటాయండి. బిర్యానీ కూడా మనకి చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం అన్ని పకోడీలు ఇలాగే ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. చిన్న చిన్నగా అస్సలు వేసుకోకండి, ఇలా కొంచెం వెడల్పుగా వేసేసుకోవాలి పకోడీని. చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా మనకి బిర్యానీలోకి ఉల్లిపాయలు కావాలి కదండి, బ్రౌన్ ఆనియన్స్ ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెండు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. నేను ఇక్కడైతే రైస్ కుక్కర్ బౌల్ తీసుకున్నానండి. ఇందులో ఒక హాఫ్ వరకు వాటర్ పోసేసుకొని దీంట్లో కొద్దిగా పుదీనా వేసుకోవాలి వాటర్లో. అలాగే దీంట్లో ఒక 2 బిర్యానీ ఆకులు, ఇందులోనే ఒక 3 మరాఠీ మొగ్గ, అలాగే ఒక 2 దాల్చిన చెక్క కూడా వేసేసుకోవాలి. ఇందులో ఇంకా మసాలాలు కూడా వేసేసుకోవాలండి. కొద్దిగా సాజీరా, అలాగే 2 యాలకులు, ఒక 4 లవంగాలు కూడా వేసేసుకోవాలి. మసాలా అనేది మీ స్పైస్ని బట్టి వేసేసుకోండి. ఇంకా దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే ట్రై చేసేయండి. వెజిటేబుల్ ఇష్టపడే వాళ్ళైతే ఈ బిర్యానీని అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇదంతా కలిపేసుకొని ఈ బౌల్ని రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకుందాము. మనకు వాటర్ కొంచెం మరగాలి కదా, మూత పెట్టేసుకొని రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే నేను ఈ బిర్యానీకి నార్మల్ రైసే తీసుకున్నానండి, బాస్మతి రైస్ ఏం కాదు. నార్మల్ రైసే తీసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుందామండి. ఈ లోపల మనకి ఎసరు కూడా వచ్చేస్తుంది కదా, ఈ లోపల బియ్యం కూడా నానుతూ ఉంటాయి. ఇంకా తర్వాత స్టవ్ పైన అయితే మనం బిర్యానీ ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ గిన్నె అయితే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మనం ఇందాక పకోడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కొద్దిగా వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా వేసేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా పుదీనా, ఒక 4-5 పచ్చిమిర్చిని ఘాటు పెట్టుకొని వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. పొడవుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు అనేటివి. ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఉల్లిపాయలు ఒక్క నిమిషం పాటు మగ్గించేసుకుందాము. ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాక దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందామని మనము ఆల్రెడీ పకోడీలో వేసుకున్నాము, అలాగే రైస్ ఉడికించే వాటర్లో కూడా వేసుకున్నాం కదా. ఓన్లీ కొద్దిగానే సాల్ట్ ఈ ఉల్లిపాయ ముక్కలకి పచ్చిమిర్చికి సరిపడినంత లైట్గా సాల్ట్ వేసుకోండి చూసుకొని. సాల్ట్ వేసుకున్నాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెనైతే పక్కన పెట్టేసుకోవాలండి. ఇది కొంచెం చల్లారాలి మనకి. చూసారు కదా, ఇక్కడ ఇదంతా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి పకోడీలు, అవి దీంట్లో వేసేసుకోవాలి. నిజంగా అండి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి అయితే నాకు కామెంట్ చేసేయండి మీకు ఎలా వచ్చిందో. పకోడీలు కూడా వేసేసుకున్నాక దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసేసుకోవాలండి. ఇలా పెరుగు కూడా వేసేసుకున్నాక దీంట్లో ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. మనకి పకోడీ ముక్క తింటుంటే అచ్చం చికెన్ ముక్కలాగానే అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మసాలాల్లో నానుతుంది కదా పెరుగు, ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది మనము పకోడీ తినేటప్పుడు మటుకు బిర్యానీలో. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా కసూరి మేతి కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న పెరుగు మసాలా ఇదంతా చక్కగా పకోడీ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. వేడివేడిగా చేసుకొని పెరుగు చట్నీతోని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడైతే మనకి వాటర్ కూడా కాగిపోయినాయండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ తీసేసుకొని ఈ బియ్యాన్ని వాటర్లో వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఒక 75% కుక్ చేసుకోవాలండి. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము.
ఒక 75% కుక్ అయితే సరిపోతుంది మనకి. ఇక్కడైతే నాకు రైస్ అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. ఒక 75% కుక్ అయిపోయాక నేను ఒక జల్లుల గిన్నెలోకి వేసేసుకున్నాను. వాటర్ మొత్తం వడగట్టేసుకున్నానండి. చూసారు కదా, చక్క పొడి పొడిగా అయింది రైస్. మీకు చక్క పొడి పొడిగా రైస్ కావాలి అంటే ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నా మనకి ఒకదానికొకటి మెతుకు అంటుకోకుండా చక్క పొడి పొడిగా వస్తుంది. రైస్ అంతా వడగట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి పకోడీ, ఇవన్నీ వేసుకొని దానిపైనుంచి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మనం ఉడికించుకున్న రైస్ని పైనుంచి వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకోవాలండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుందని అయితే అంటారు. ఇలా మొత్తం రైస్ అంతా వేసేసుకోవాలి. రైస్ మట్టుకు అస్సలు మెత్తగా అవ్వకుండా చూసుకోవాలండి. చక్క పొడి పొడిగా ఉంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు పైనుంచి మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు నేను పైనుంచి కొంచెం పకోడీ ఉంచానండి. పకోడీ ముక్కల్ని కూడా పైన పెట్టేసుకుంటున్నాను. మనకి చక్కగా ఈ పకోడీలు కూడా ఆవిరికి మగ్గి ఆ ఫ్లేవర్ అనేది పకోడీలకు కూడా పట్టి చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇలా కొన్ని పకోడీలు అయితే పైన అయితే పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకున్నాక పైనుంచి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకుందామండి. పెనం కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బిర్యానీ గిన్నెని దానిపైన పెట్టేసుకొని చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి మనకి. ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి. మనకైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అది కూడా పకోడీ బిర్యానీ చాలా బాగుంటుందండి. చూసారు కదా, రైస్ కూడా చక్కగా పొడి పొడిగా వచ్చిందండి. ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా అయితే మనము పకోడీ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చాలా బాగుంటుంది. రెగ్యులర్గా తినే బిర్యానీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ఒకసారి ట్రై చేసి పెట్టేయండి. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా చాలా మెచ్చుకుంటారండి మిమ్మల్ని అయితే. చూసారు కదా, చూడటానికైతే మనకి ఇది చికెన్ బిర్యానీ లాగే కనిపిస్తుంది, కానీ ఇదైతే పకోడీ బిర్యానీ కదండి. ఇక్కడైతే నేను చక్కగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఉల్లిపాయ అలాగే నిమ్మకాయతోనైతే గార్నిష్ చేసేసుకున్నాను. చూడండి, పకోడీ పీస్ అనేది ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో మనకి చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.